హాయ్ అండి. ఇప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర ఉంటే భోగాపురం ఎయిర్పోర్ట్ వైజాగ్లో 800 గజాలు మనకి సేల్కి వచ్చింది. ఇది ఎయిర్పోర్ట్ అండి. ఈ పింక్ కలర్ ఏదైతే ఉందో అది 250 మీటర్స్ ఎయిర్పోర్ట్ మెయిన్ రోడ్ అండి. ఇక్కడ చూసారు కదా ఎయిర్పోర్ట్ ప్లాన్ ఇది. ఇక్కడ 50 acres space for commercial development అన్నారు. ఇక్కడ 50 acres space for commercial development అన్నారు. దీని తర్వాత ఎయిర్పోర్ట్ లాంచింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. స్టార్టింగ్ దీన్ని దాటుకుని వెళ్తే ఇవన్నీ ఎయిర్పోర్ట్స్ సంబంధించిన మీకు రన్వేస్ అనమాట ఇవన్నీ. సో మెయిన్ గేట్ ఇదేనండి, ఎయిర్పోర్ట్కి సంబంధించిన మెయిన్ గేట్ ఇదే. ఇదే గేట్ను ఆనుకుని ఆపోజిట్లో మనకు వడా సైట్లు 400, 400, 800 గజాలు ఇంకో ఇక్కడ సేల్కి ఉందండి. మీకు ఏదైతే నేను మార్క్ చేసి పెట్టానో అదనమాట. ఎగ్జాక్ట్లీ ఎయిర్పోర్ట్ ఆపోజిట్ అనమాట. సో ఎవరైనా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. విత్ ఇన్ 3 ఇయర్స్లో మీ ప్రైస్ 2 టైమ్స్ అనేది గ్యారంటీగా పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి కంటిన్యూషన్ ఇప్పుడు ప్రజెంట్ ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు వర్క్ జరుగుతుందా లేదనేది కంటిన్యూషన్ వీడియో మీకు పంపిస్తానండి. ఇదే 100 ఫీట్ రోడ్ను ఆనుకుని ఎయిర్పోర్ట్ రోడ్, ఇది పింక్ రోడ్ అనేది ఎయిర్పోర్ట్ మెయిన్ రోడ్ అండి. దానికి సబ్ రోడ్డు 100 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇది ఇక్కడ ఆ 100 ఫీట్ రోడ్ అనేది ఇక్కడ ఎయిర్పోర్ట్ 75 మీటర్స్ రోడ్డుని టచ్ చేస్తుంది అనమాట ఇక్కడ. సో ఈ 100 ఫీట్ రోడ్డుని ఆనుకుని కూడా మనకి 333 గజాలు అంటే 167 గజాలు 2 ప్లాట్స్ సేల్కి ఉన్నాయి. అవి కూడా పెడతాను. నా వీడియో చివరి వరకు చూడండి, ఎయిర్పోర్ట్ వర్క్ ఎలా జరుగుతుంది, సో ఇక్కడ మనం ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా, ఆల్రెడీ ప్రజెంట్ వర్క్ జరుగుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయొచ్చండి. సో ఇప్పుడు మంచి ప్రైస్లో వస్తుంది కాబట్టి ఇది రైట్ టైం టు ఇన్వెస్ట్ అండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే నా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. ఇదిగోండి, ఎగ్జాక్ట్గా airport gate opposite 800 square yards. ఇది 13,500 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. ఫాస్ట్గా క్లోజ్ చేసుకున్న వాళ్ళకి స్లైట్గా నెగోషియబుల్ అండి. Thank you.